శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల పరిసర ప్రాంతాల వారికి కూడా క్రోధినామ సంవత్సర వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వినాయక చవితి 7వ తేదీ 9వ నెల 2024 శనివారం వస్తుంది. వినాయకుడిని ఉదయం నుండి సాయంకాలం వరకు ఎప్పుడైనా కానీ మన ఇంట్లో ప్రతిష్టాపన చేసుకోవచ్చు. అంటే భాద్రపద మాసంలో చవితి రోజు వినాయక చవితిని కూర్చుండబెట్టుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా అందరికీ విదితమే. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి నైవేద్యము ఈ ఉండ్రాళ్ళ పాయసం. ఈ ఉండ్రాళ్ళ పాయసం అనేటువంటిది ఖచ్చితంగా కూడా వినాయక చవితి రోజు చేసి ఆ వినాయకుడికి సంబంధించినటువంటి పరివారం ఎవరైతే ఉన్నారో ఆ పరివారం అందరికీ కూడా మనం నైవేద్యం పెట్టడం జరుగుతుంది. అట్లాగే మరి ఈ సంవత్సర కాలంలో కూడా శనివారం నాడు వినాయక చవితి వచ్చింది కాబట్టి చాలా విశేషం. శనితో పాటు వినాయకుడు కూడుకొని వచ్చినటువంటి వారం కాబట్టి ఎటువంటి వారికైనా కానీ శనిగ్రహ ప్రభావాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నా కూడా వినాయకుడిని ఈ సంవత్సర కాలంలో పూజిస్తే తొలగిపోతుంటాయి. మరి వినాయకుని నిమజ్జనానికి తీసుకున్నట్టయితే ఆర్మూర్లో ఖచ్చితంగా కూడా 11 రోజులు వినాయక చవితి ఉత్సవాలు జరుగుతుంటాయి. కొన్ని దగ్గర నవరాత్రులు మాత్రమే జరుగుతుంటాయి. కానీ 11 రోజులు మన దగ్గర వినాయక చవితికి సంబంధించినటువంటి రోజులు కొనసాగుతుంటాయి. మరి ఈ సంవత్సర కాలంలో 17వ తేదీన వినాయకుని నిమజ్జనం ఉంటుంది. మరి 17వ తేదీ మంగళవారం వస్తుంది కదా, మరి వినాయకుడిని నిమజ్జనం చేయడానికి ఆస్కారం ఉంటుందా? మరి ఇదే అయిన రోజే కదా, మరి వినాయకుని నిమజ్జనం చేయవచ్చా చేయరాదా అనే సందేహం చాలామందిలో ఉంది. మళ్ళీ యువత అయితే వాళ్ళు వినాయకుడిని కూర్చుండబెట్టినప్పుడు పాపం డీజే కానీ లేదంటే బ్యాండు మేళంతో కానీ వినాయకుడికి వాళ్ళు తీసుకెళ్ళి శోభయాత్ర నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ సంవత్సర కాలంలో 17వ తేదీన వినాయకుని యొక్క నిమజ్జనం ఉంటుంది మంగళవారం నాడే. కాబట్టి ఎవ్వరూ కూడా సందేహము వలదు, 17వ తేదీ నాడు మాత్రమే వినాయకుడి నిమజ్జనం. ఎవరికైనా ఏదైనా అనుమానం ఉన్నటువంటి వారైతే ఆ అనుమానాన్ని విడనాడండి. 17వ తేదీన మాత్రమే వినాయకుడి నిమజ్జనం ఉంటుంది. మళ్ళీ హైందవ సంబంధించినటువంటి బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రపంచంతో పాటు భారతదేశం కూడా అత్యంత ప్రమాదకరంగా మారేటువంటి తరుణం వస్తుంది. మనిషి తన స్వార్థ చింతనకు లోనైపోయి కులాలు మతాలు మధ్య ఈ చిచ్చు పెట్టి అనవసరమైనటువంటి ఉద్రేకంతో ఉన్నటువంటి మహిళల మీద దాడులు కానీ, ఇబ్బంది కానీ, డబ్బుపరమైనటువంటి ఆర్థిక సమస్యలు కానీ చేయడం జరుగుతుంది. దీనివల్ల మిగతా దేశాలన్నీ కూడా ఇబ్బందుల పాలై రానున్నటువంటి కాలం లోపల హిందూ సాంప్రదాయమైనటువంటి పద్ధతులు ఇవన్నీ విడనాడిపోయి బస్టు పట్టే అవకాశం వస్తుంది. కాబట్టి నా విన్నపం ఏమిటి అంటే, ఈ సంవత్సర కాలం నుండైనా కానీ పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరో తల్లి, తండ్రి, నానమ్మ, అమ్మమ్మ, మిగతా ఎవరైనా ఉన్నప్పటికీ కూడా వినాయక చవితిని తన ఇంట్లో నిర్వహించుకుంటున్నప్పుడు పిల్లల్ని దగ్గర కూర్చుంటూ పెట్టుకోండి. ఖచ్చితంగా కూడా వాళ్ళకు బొట్టు పెట్టండి. చక్కటి సాంప్రదాయమైనటువంటి వస్త్రాలు వేయడం అలవాటు చేయండి. దానితో పాటుగా కంకణం అనేటువంటిది చేతికి కట్టండి. వినాయకుడికి సంబంధించినటువంటి కథా విశేషం వినేలా చూడండి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, కొన్ని వీడియోస్లలో చూస్తున్నాం, పురోహితుల ద్వారా చేసేటువంటి పూజలు ఈ మంత్రాలు వారు చెప్పేటువంటివే. ఈ మండపంలో ఇదే మంత్రం, ఆ మండపంలో అదే మంత్రం అనేటువంటిది. కానీ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఏదైతే ఈ వేదాల లోపల ఉన్నటువంటి మంత్రం ఉందో, ఒక దేవతకు ఒక ఆరాధనకు సంబంధించినటువంటి మంత్రం మాత్రమే ఉంది. కథలో ఉన్నటువంటి కథ అదే ఉంది, కానీ కథ నాలుగు రకాలుగా మారడానికి మన వీడియోలు తీసి చెప్పేవాడు డైరెక్షన్ గాడు, వాడు డైరెక్టర్ గాడు. సాంప్రదాయ పద్ధతమైనటువంటి పురాణాలు, ఇతిహాసాలలో ఉన్నటువంటి విధంగానే మనం పూజ చేసుకోవాలి. అవి కేవలం హిందువులకు మాత్రమే కల్పించినటువంటి విధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో వినాయకుడిని కూర్చుండబెట్టుకోవచ్చు. కొందరైతే మా ఇంట్లో మా వాళ్ళు చనిపోయారు, మేము నెల దాకా పండుగ చేసుకోవద్దా, 2 నెలల దాకా చేసుకోవద్దా, సంవత్సరం వరకు చేసుకోవద్దా? 12 రోజుల కాలం దాటితే చాలు మీ ఇంట్లో మీరు పూజ నిర్వహించుకోవచ్చు. దానికి ఇప్పటి తెలియనటువంటి వాళ్ళకు కూడా గరకపాటి కానీ వాళ్ళు కూడా వీడియోస్ తీసి కూడా పెట్టడం జరుగుతుంది. దాన్ని చూసి నేర్చుకోండి. కానీ అనుమానము మధ్యలో మాత్రం పెనుభూతంలా ఉండి దానికి కొట్టుమిట్టాడకండి. ఎవరైనా 12వ రోజు దాటితే సరిపోతుంది, వారింట్లో ఏ పూజా కార్యక్రమైనా నిర్వర్తించుకోవచ్చు. అట్లా దానితో పాటు ఏంటంటే నలుగురికి కనబడే విధంగా పెద్దగా చేసుకొని అపహాస్యం పాలు కావద్దని సనాతన ధర్మంలో పెట్టినటువంటి పద్ధతే కానీ వేరేదేం కాదు. వినాయక చవితి ప్రతి ఇంట్లో నిర్వహించుకుందాం, ప్రతి కాలనీలో కూడా నిర్వహించుకుందాం. వినాయక చవితి ప్రతి ఇంట్లో నిర్వహించుకుంటే గణపతిని కూర్చుండబెట్టి తెల్లారి గణపతి నిమజ్జనం చేసి, ప్రాతకాలంలో అయితే చిక్కుడు చెట్టు కింద పెట్టి గణపతిని నిమజ్జనం చేసే అవకాశాలు ఉంటుండే. కానీ తదనంతరం నీటిలో వేసేటువంటి ప్రక్రియ ఉంటుండే. నీటి లోపల ఉన్నటువంటి నీళ్ళని కూడా ఆ యొక్క మట్టి కలవడం వల్ల, అక్కడ ఉన్నటువంటి పదార్థాలని కలవడం వల్ల అది కాలుష్యం నుంచి నివారణ అయ్యి మనకు బాగా ఉండి ఆ నీటిని తాగడం వల్ల ఇబ్బందులు లేకుండా వ్యాధులు ప్రబలకుండా ఉండే అవకాశం ఉంటుండే. కానీ నడుస్తున్నటువంటి ఈ కాలం ఆధునికీకరణగా జరగడం వల్ల ఇదంతా కూడా మారిపోయడం జరిగింది.
ఆ రోజు బాలగంగాధర్ తిలక్ గారు కూడా స్వతంత్ర సమరయోధుల్లో బ్రిటిష్ వాళ్ళ యొక్క పట్ల ఇబ్బంది ఉంది కాబట్టి ఇంట్లో గణపతి పెట్టుకోవడన్నా వాడవాడల గణపతి పెట్టుకుని సమావేశమై స్వతంత్రానికి సంబంధించినటువంటి మనం మాటలు మాట్లాడుకుని ఎంతోమంది సమరయోధులను బయటకు తెచ్చి మనం యుద్ధ ప్రాతిపదికైనా మనం ఒక నడవడి ప్రకారమైన స్వతంత్రాన్ని సాధించుకుందాం అనేటువంటి విషయంగా బలోపేతం చేసి వినాయకుడిని ఆ విధంగా చేసి విజయం సాధించి చివరికి స్వతంత్రం తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు రానున్నటువంటి కాలంలో కలిపురుషుని యొక్క ప్రభావం వల్ల మతము, కులము ఈ యొక్క పద్ధతులు అనేటువంటివి అది ఏ మనిషికి కోసినా కానీ రక్తమే వెళ్తుంది. కానీ మనిషి లోపల కామక్రోధ మదమోహ లోభాలను ఇమిడి క్రోధం తెచ్చుకొని నాది మతం నీది ఆ మతం అని మతాల కల్లోలం సృష్టించుకునే అవకాశం వస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాలకు మనం ప్రలోభంగా ఎప్పుడూ కూడా మారవద్దు. సనాతన ధర్మాన్ని హైందవ సాంప్రదాయమైనప్పటికీ మనం ఖచ్చితంగా పాటించాలి. నేను ఫలానా మతం గొప్పది, ఫలానా కులం గొప్పది అని నేను చెప్పడం లేదు. అందరూ కూడా సమానమే. సమానమైనప్పుడు మాత్రమే హిందూ సాంప్రదాయం అనేటువంటిది బలోపేతమవుతుంది. కులము అనేటువంటిది పని ప్రకారంగా ఏర్పరిచినటువంటిదే. వర్ణ వ్యవస్థలో ఏది ఏ కులము అంత పెద్ద గొప్పది కాదు. అన్నింటికన్నా గొప్పవాడు ఎవరయ్యా అంటే మనిషే, మనిషి యొక్క ఆలోచననే. అందుకే కామక్రోధ మదమోహ లోభాల నుండి జయించి మన హైందవ సాంప్రదాయాన్ని కాపాడుకుందాం. ప్రతి వాడలో కూడా ఇంటి నుండి నైవేద్యము తీసుకొని అక్కడ గణపతి దగ్గర పెట్టి హారతి అయ్యేంత వరకైనా అక్కడనే ఉందాం. కనీసం పెట్టేటువంటి పురోహితుడికి పెట్టడానికి డబ్బులు లేకపోయినా అక్కడే ఉండి సంఘ సంస్కర్తలను పిలిపించుకొని కొంచెం దాని పట్ల, పండుగ పట్ల అవినావ సంబంధాలు ఏర్పరచుకొని పురాణోక్తి విషయాలు తెలుసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వినాయక చవితిని కూర్చునబెట్టుకోవడమే కాకుండా వాడలో కూర్చునబెట్టుకున్నటువంటి వినాయకుని కూడా వారి దగ్గర మండపానికి కానీ పూజకు వెళ్ళడానికి కానీ చేయూతనివ్వండి. మీరు పోవడమే కాదు, మీ పిల్లలకు ఫోన్లు ఇవ్వడమే కాదు, ఈ ఫోన్ని పక్కన పెట్టి పబ్జి, దానితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్స్ అలవాటు కూడా చాలామంది పిల్లలకు అవుతుంది. రౌడీ మూకలుగా తయారవుతున్నారు పిల్లలంతా కూడా. కాబట్టి అటువంటి దాని నుండి మనం దూరం ఉండాలి. అందరూ కూడా సముచితంగా కాపాడుకొని మన హైందవ సాంప్రదాయాన్ని పాటిద్దాం. నాకెందుకు అన్నంత మటుకు దేశ దేశాలు కూడా కొట్టుమిట్టాడుకొని పోయి చివరికి మనమే గత్యంతరం లేనటువంటి ఇబ్బంది అవుతుంది. మనం చూస్తున్నాం బంగ్లాదేశ్ సంబంధించినటువంటి విషయం. ఇది ఎంతోమంది స్త్రీ మాతృమూర్తులు కూడా వర్ణ వ్యవస్థకు దూరంగా ఉండి ఇంకో దానికి ప్రేరేపకంగా ఉండడానికి రాక్షసత్వం ప్రవర్తించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కూడా మా సహోదరునిలే అనేటువంటి భావం విడనాడి ఇబ్బంది కలిగించుకుంటుంది. అటువంటి భావం మన దగ్గరికి రావద్దు అంటే మన పురాణోక్తి పట్ల, ఖచ్చితంగా వేదాల పట్ల ఎవడు ఏ ప్రశ్న వేసినా కానీ చెప్పేటువంటి సమాధానం చిన్న అబ్బాయి నుండి కూడా ఖచ్చితంగా రావాలి. నేను అనేటువంటి మాట అదే. కాబట్టి అందరం కలిసికట్టుగా ఉందాం. కులం మతం అనేటువంటి బాధం మన మధ్యలో ఆ భావము భేదాభిప్రాయాలు రావద్దు. ఎవరైనా హైందవ సంప్రదాయానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటే మీ పిల్లలకు బొట్టు పెట్టుకోవడానికి, గాజులు వేయడానికి చక్కగా అలవాటు చేయించండి. ఏదైనా వస్త్రాలు కూడా సక్రమంగా ఉంచేటట్టుగా చూడండి. అంతేకాని మీరు ఇబ్బందుల పాలు కావద్దు, మీ పిల్లల్ని కూడా అపహాస్యం పాలు చేయొద్దు. అందుకే చెప్తున్నటువంటి విషయాన్ని తల్లి తండ్రి సంస్కారం నేర్పేటువంటి వాళ్ళము కాబట్టి మనం సంస్కారం నేర్పాలి. ఆ సంస్కారానికి సంబంధించినటువంటి ఆలోచనని చేద్దాం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ క్రోధీనామ సంవత్సరంలో క్రోధం ఎక్కువగా విడనాడాలి అంటే ఖచ్చితంగా కూడా మన సాంప్రదాయ పద్ధతులని మనం కాపాడుకుంటూ ఈ సంవత్సర కాలంలో వినాయక చవితి నుండి ప్రారంభించి అందరూ కలిసికట్టుగా ఉండేటట్టు చూసుకుని ఈ వినాయక చవితి కలుపుకుందాం. అందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ శుభం భవతు.